గుట్టగిన కనబడదు నా గుండ్లు.
కరెక్ట్ అయితే లాస్ట్
అన్నం తినేటప్పుడు
అవును.
5 గంటలు.
అవునవును.
అవునుగా.
డౌన్ చేసినా వస్తుంది, డౌన్ వచ్చినాక ఆడికే లాక్కుంటే అయిపోతుంది.
నాయన ఎట్లా నాయన రమ్మంటావా?
నమస్తే అండి, T9 న్యూస్కి స్వాగతం. నారాయణపేట జిల్లా గుండుమాల్ మండలంలోని వ్యవసాయ పొలాల్లో గజరాలగుట్ట అనే ప్రాంతంలో గత 4 రోజుల క్రితం గొర్రెల మందకు కాపలుగా ఉన్నటువంటి కుక్క పైన చిరుతపులు దాడి చేసి ఆ కుక్కను చంపిన విషయం అందరికీ తెలిసిందే. అట్టి విషయంలోని ఫారెస్ట్ అధికారులు స్పందించి ఈరోజు ఆ గజరాలగుట్ట అనే ప్రాంతంలోని చిరుతపులిని బంధించేటటువంటి ఆలోచనలో భాగంగా ఆయన మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి యానిమల్ ట్రాకర్ కుర్మయ్య గారి ఆధ్వర్యంలో బోన్ ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి అట్టి బోన్ ఏర్పాటు విషయాన్ని చాలా ఎక్స్క్లూజివ్గా చూపించే ప్రయత్నం చేస్తాను, రండి. ఓకే, మనం ఇక్కడ చూస్తే కనపడలేదు. వాస్తవంగా పూర్తిగా పరిశీలించిన తర్వాత ఇక్కడ ఈ ప్లేస్లో కుక్కను తీసుకుపోయి పెట్టినట్టుగా మనకు కనపడుతుంది. ఇక్కడ చూద్దాం, ఒకసారి చూద్దామండి.
ఇట్లా పోదాం, అట్లా రాదు.
అంటే వాస్తవంగా చిరుతపులు ఇక్కడ ఉంది, ఇక్కడ నుంచి బయటికి వెళ్ళినటువంటి పరిస్థితి కనపడతలేదు. ఇది ఎక్కడో గుండె చోటులో ఉన్నట్టుగా మనకు సమాచారం ఉంది.
రాండి ఇక్కడ రా.
పద. వాస్తవంగా ఇప్పటికీ 2 టైమ్స్ దాడి చేసింది కాబట్టి దాడి చేసినందుకు కానీ అది ఇక్కడ అలవాటు పడ్డట్టుంది. ఇక్కడ చూడండి, వాస్తవంగా ఇదే కలేబరం మన రీసెంట్గా మనం చూసింది ఇదే.
దగ్గర
ఈ యొక్క కుక్కను తీసుకుపోయి వాస్తవంగా చెప్పాలంటే స్టార్టింగ్ ఈ కుక్కను తీసుకొచ్చింది అక్కడ తీసుకెళ్ళి అక్కడ పెట్టి అక్కడ నుంచి ఇక్కడ తీసుకొచ్చింది. ఇక్కడ తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ నుంచి గుండుకు నుంచి మళ్ళీ ఇక్కడ పక్కకు తీసుకొచ్చి ఆల్రెడీ ఇక్కడ తినేసి వెళ్ళిపోయినట్టు మనకు క్లియర్ కనపడుతుంది. కాబట్టి ఇటు విషయంలో ఫారెస్ట్ అధికారులు స్పందించారు కాబట్టి బోన్ ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమం పెట్టింది. కాబట్టి ఈ బోన్ ఏర్పాటు చేసిన తర్వాత మరి కుక్క ఆ బోన్లో ఒక మేకను కానివ్వండి, అదేవిధంగా కుక్కను కానీ వదిలిపెట్టి ఆ చిరుతపును బంధించేటటువంటి ఆలోచన చేస్తున్న ఫారెస్ట్ అధికారులు. కాబట్టి ఈ రోజు ఆ బోన్ ఏర్పాటు యొక్క విషయాలను మనం క్లియర్గా చూసే ప్రయత్నం చేద్దాం.
ఇప్పుడు ఆఫ్ చేద్దాన్ని.
ఆఫ్ చేసి.
కొట్టుది.
అదే పని చేయి.
దొరకాలని దొరకదు.
చిన్న మన ఉరుకు తగ్గుతాయి.
అరే సందులో మస్తు తయారు నాకు. నీళ్ళు పోసి అందులో అంటే అవుతుంది పాపం. అట్లా చేయకు, ఇట్లా నిలే.
ఎగ్జాక్ట్గా మనకి ఇప్పుడు చిరుతపులి గురించి మనం పొరికేయడం, ఎందుకంటే ఈ షాప్లో ఉండడం వల్ల మనకు ఇప్పుడు చెట్లలో ఉందనుకోని మేకను ఏదన్నా ఆలోచనతోటి ఇప్పుడు ఇంటి బ్యాక్ సైడ్ మనం పెట్టాల్సి వస్తుంది. ఇప్పుడు మేకనన్నా లేదంటే కుక్కనన్నా పెట్టినామంటే ఎగ్జాక్ట్గా ఇప్పుడు ఆ సైడ్లో ముందరికి చూసి సౌండ్ వచ్చిందని ఇంకా వచ్చి పడడం జరుగుతుంది సార్. ఇందులో ఎగ్జాక్ట్గా ఎందుకంటే పొరక ఎందుకు ఏడుస్తున్నామంటే ఇక ఎగ్జాక్ట్గా చెట్లలో ఉందని అనుకొని ఇందులోకి వచ్చి అప్పుడు చూసి ఎగ్జాక్ట్ అందుట్లో రావడం చూసి లాక్ బటన్ ఉంటుంది, డైరెక్ట్ అందులోకి వెళ్ళి పట్టడం ఉంటుంది సార్. అది
బయటకి ఏమో కొంచెం ఆయనతో నడిపి కావాల్సిందా. కుక్కని చేసేది అవి చూసినాము కదా కుక్కనే.
చూసినా కదా, మీకు ఉంటే అక్కడ లాకేం లేదు కదండి.
లాక్ ఏం లేదు, డైరెక్ట్ లేపలే డోరే.
ఇక్కడ చిరుతను బంధించే విషయంలో బోన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బోన్ వచ్చేసి ఇప్పుడు యానిమల్ ట్రాకర్గా పనిచేస్తున్నటువంటి కుర్మ ఆధ్వర్యంలో చేయడం జరిగింది. కాబట్టి మనం ఒకసారి ఈ యొక్క బోన్ ఏర్పాటు విషయంలో గతంలో ఎన్ని చోట్ల బోన్లు ఏర్పాటు చేసింది యానిమల్ ట్రాకర్ పనిచేస్తున్న కుర్మ గారు, అదేవిధంగా ఎన్ని చోట్ల బోన్లు ఏర్పాటు చేయడం ద్వారా ఫలితం ఉందనే విషయాన్ని మనము ప్రత్యక్షంగా కుర్మాని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి కుర్మా గారు, ఇప్పుడు గతంలో మీరు ఈ చిరుతపులు బంధించేటటువంటి ఆలోచనలో భాగంగా మీరు బోన్లు ఏర్పాటు చేసి ఉంటారు. మీరు గతంలో బోన్లు ఏర్పాటు చేసినప్పుడు చిరుతపులను మీరు బోన్లో చిక్కినటువంటి సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి సార్. మన తిమ్మారెడ్డి గ్రామంలో ఒకసారి గుట్టపైన ఇలానే సంచారం లేపడం జరిగింది. జరిగినప్పుడు ఒక 15 డేస్ లోపల అలా వెళ్ళి తిరగడం జరిగింది. తిరిగి ఆ దూడడాన్ని కొరకడం జరిగింది.
ఓకే
తిరిగిన తర్వాత మరుసటి రోజే మాకు ఫారెస్ట్ అధికారులకు చెప్పడం జరిగింది. లక్ష్మణ్ నాయక్ చెప్తే మేము వచ్చి మేము ఇంకా అప్పుడే బోన్ ఏర్పాటు చేసి మరుసటి రోజు 2 డేస్ లోపల ఆల్రెడీ చిరుతపులి కూడా పడడం జరిగింది సార్. అక్కడ
ఓకే ఓకే. అయితే ఇప్పుడు వాస్తవంగా ఇప్పుడు మీకు తెలిసిన సమాచారం ప్రకారము మహబూబ్నగర్ డిస్ట్రిక్ట్ సరౌండింగ్లో అన్ని చిరుతపులు ఉండొచ్చు అనుకోవచ్చు, ఉన్నాయనుకోవచ్చు. రెండవది, ఇప్పుడు ఈ మధ్యకాలంలో సుమారుగా సంవత్సరం నుంచి ఇక్కడ ఈ ఏరియాలో కంప్లీట్గా చిరుతపులు ఎక్కువ తిరుగుతున్నట్టుగా, అదేవిధంగా రకరకాల జంతువులపై దాడి చేస్తున్నట్టుగా మేము ఆల్రెడీ రెగ్యులర్గా ఆ ప్రసార మాధ్యమంలో చూస్తున్నాం. మీకు తెలిసిన మటుకు మీకు యానిమల్ మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో యానిమల్ ట్రాకర్గా పనిచేస్తారు కాబట్టి మీకు తెలిసిన మటుకు ఈ నారాయణపేట డిస్ట్రిక్ట్ సరౌండింగ్లో ఎన్ని చిరుతపులు ఉన్నాయనుకోవచ్చు. రెండవది, ఆ చిరుతపుల విషయంలో కంప్లీట్గా మీరు ఎలాంటి యాక్షన్ తీసుకుంటున్నారు?
మ్యాక్సిమం అయితే ఈ మూమెంట్ చూస్తే కాన్సన్పల్లిలో మాకు 6 కనబడినాయి సార్. 6 కనబడిన తర్వాత ఒకసారి బలభద్రపల్లిలో కూడా ఆడ 10 ఉన్నాయని చెప్పారు మాకు. మళ్ళీ వెనకసరికి ఒకసారి దామెరగిద్దలో కూడా ఒక 3 ఉంటే 3 ఇట్లా ఒకటి చనిపోయింది. మళ్ళీ ఒకసారి ఏమో మునపురంలో కూడా ఆడ 4 కనబడినాయి. ఆడ 4 కనబడినప్పుడు ఆడ ఒకటి చనిపోయింది. ఇక మిగతా అనేది ఇంకా ఇక్కడ వెళ్ళిపోతున్నా అనేది మూమెంట్లో మొన్న కూడా ఇక్కడికి వెళ్ళి మాబ్నాడ్ సైడ్ వెళ్ళిపోయినా మా ఫారెస్ట్ అధికారులు చెప్పారు.
ఓకే, ఇప్పుడు వాస్తవంగా ఇక్కడ మనం బోన్ ఏర్పాటు చేసినాం కదా, ఈ బోన్ ఏర్పాటు చేసిన తర్వాత ఇప్పుడు బోన్లో ఇప్పుడు దేన్ని వదిలిపెడితే బాగుంటుంది అనుకుంటారు? ఇప్పుడు వాస్తవంగా ఇప్పుడు ఉన్న చిరుతపులు కానివ్వండి, తర్వాత వచ్చేసి క్రూరమృగాలు ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు చిరుతపులి మనం చిరుతపులి గురించి బోన్ ఏర్పాటు చేసాం.
సార్,
ఆ చిరుతపులి అనుకున్న టయానికి వచ్చి ఇక్కడ బోన్లో చిక్కుకోవాలనుకుంటే ఇప్పుడు ఈ బోన్లో మనం ఏ జంతువుని ఇస్తే బాగుంటుంది అనుకుంటారు?
మనం మేక అయినా పర్లేదు, కుక్క అయినా పర్లేదు, ఎటువంటి జంతువు అయినా పర్లేదు. ఎందుకంటే దానికి మాంసాహారం అనేది కొంచెం ఇష్టమే కదా సార్. అందుకొరకు ఇప్పుడు కుక్కనైనా పెట్టినా కూడా ఇన్ని రోజులకి వెళ్ళి మేము మేకలని పెడుతుంటే ప్రజెంట్ ఇప్పుడు ఒకసారి ట్రయింగ్గా కుక్కను పెట్టాలని అనుకుంటున్నాం సార్ మేము.
ఓకే, ఇప్పుడు గతంలో మీరు బోన్లు ఏర్పాటు చేసినప్పుడు ఆ బోన్లోని చనిపోయినటువంటి కళేబరాన్ని పెట్టినట్టుగా సమాచారం ఉంది. ఆ విధంగా చనిపోయిన మనం గతంలో ఆల్రెడీ ఒక దగ్గర పెట్టినాము, పాత వెంకటపొలం దగ్గర మనం బోన్ ఏర్పాటు చేసినప్పుడు ఆ బోన్లో ఆ చిరుతపులి కొరికినటువంటి చనిపోయిన మేకను పెట్టాల్సిన సందర్భం.
అవును సార్,
కాకపోతే అక్కడ మనకు చిరుతపులి మనం దొరకలేదు. మరి ఆ విధంగా చనిపోయిన వాటిని కాకుండా బ్రతికిన వాటిని పెడితే బాగుంటుందా, లేకపోతే చనిపోయిన వాటిని పెడితే బాగుంటుందా?
దొరకలేదు. అంటే ఇప్పుడు మూమెంట్లో చనిపోయింది తిన్నది కదా సార్, అది కొంచెం తిన్న దానివల్ల ఎందుకంటే నెక్స్ట్ టైం మళ్ళీ అదే దాని గురించి వస్తా అని మనం ఆ దాని బోన్ లోపల ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాన్ని ఎందుకంటే మళ్ళీ దాన్ని తింటా అని అవకాశం ఉందని అందుట్లో పెట్టడం జరుగుతుంది సార్.
ఓకే, అదేవిధంగా ఇప్పుడు ఈ చుట్టుపక్కల పొలాల్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో మోహన్ అనే వ్యక్తి బాబు ఇటు ఇక్కడ ఉన్నారు.
అది
వాస్తవంగా వాళ్ళ కుక్కని 10 రోజుల క్రితం పట్టుకుపోయినట్టుగా ఆ బాబు చెప్తున్నారు కాబట్టి ఒకసారి ఆ బాబుని అడిగే ప్రయత్నం చేద్దాం. చెప్పు మోహన్, వాస్తవంగా ఇక్కడ మీ కుక్కని ఇట్లా 10 రోజుల క్రితం పట్టుకుపోయినట్టుగా సమాచారం ఉంది, నిజమేనా?
అవును, నిజమే సార్. 10 రోజుల క్రితం పట్టుకపోయింది. ఇట్లా వెళ్ళి తిరుగుతుంది, బాట పడితే బాట పడితే ఊటుంది, ఆ సౌడు గుంతల్లో నీళ్ళు తాగుతుంది, గుట్ట కొరుకుతున్నది. మేము ఎడ్లు కట్టేసి పోయే వరకు మా కుక్కలు వెంట పడుతుంది, కుక్కని ఎత్తుకొని పోయింది. మేము పుర్ర మైకు పెట్టినాం, చేనుకన్నే ఉండం, ఇక వస్తలేదు. మా వంచుకు వచ్చినప్పుడల్లా వంకాయ బొమ్మలు వేసినాం 2 దినాలు. వచ్చింది. 2 దినాలు అయినాక మా చేను పక్కల వాళ్ళ చేనులో గొల్లలు ఆపిండ్రు.
ఓకే.
ఆపితే ఆడ ఆపితే అమాతం వచ్చింది. వాళ్ళు అనుకున్నది బాగా అనుకున్నది చూసింది, కుక్కని ఎత్తుకొని వచ్చింది, ఇక తింటున్నది. మీకు చెప్పినాం సార్.
అంటే వాస్తవంగా మీ కుక్కను పట్టుకపోయింది తిన్న తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఇంకా ఎవరి కుక్కను పట్టుకపోయింది?
గొల్లల కుక్కని.
గొల్లలో కుక్కని. ఇప్పుడు ఆ చిరుతపులి కుక్కను తీసుకుపోయేటప్పుడు చిరుతపులిని ప్రత్యక్షం చూసిన వాళ్ళు ఉన్నారా?
వాళ్ళు ఉండరు,
గొల్లలు చూసి
మీరు చూసినారా మీ కుక్కను పట్టుకుపోయి?
మేము చూడలేము. నిజంగా అంటే మా పడికి పుర్ర దాని అడుగులు ఈ నుంచి ఆడికి జంపింగ్లో కొట్టింది పుర్ర. మంచిగా దున్నేసిన ఉండే మశాను మొత్తం ఉరుకులాడిపించింది.
ఓకే.
ఏరుడు ఏరుకున్న కుక్క గుంజుకొని పోయింది. ఇక డైరెక్ట్ గుట్ట గుంజుకొని వచ్చింది ఆ లొగ్గు దగ్గర.
ఓకే.
ఇక మొన్న గొల్ల అయిన కుక్క పట్టినప్పుడు ఆడికి పోయి చూస్తేనంటే
మొన్న గొల్లలది కుక్కని పట్టుకొని పోయింది. వాళ్ళు తెలంగాణ లేస్తే అద్దాయిస్తున్నారంట, పుర్ర పుర్ర గుంజుకొని ఉరుకుడుకుతుందంట.
ఓకే.
ఇక వాళ్ళు ఏమనలేరంట మామినికి వస్తుందని.
గుండెకాడ చూస్తే ఇద్దరు ముగ్గురు వచ్చి చూస్తే గుండెకాడ.
ఇక నిన్న మొన్న అయితే ఇక తిరుగుడు తిరుగుతుంది. మీరు బోల్ చేసినందుకు మొన్న అప్ప భద్రపల్లి అతని తెలియ భద్రపల్లి ఎరుగుతుంది. ఆడ వచ్చేటప్పుడు వాళ్ళు బెదిరుకొని మా వద్దకు వచ్చి చెప్పిండ్రు, ఇట్లా వెళ్ళిపోకుండా అంటే మేమే ఇక ఇద్దరు ముగ్గురం కలిసి వస్తున్నాం చేనుకి, లేకుంటే రాకుండా
అంటే వాస్తవంగా చిరుతపులు తిరుగుతున్నట్టు సమాచారం ఉంది, అంటే ప్రత్యక్షంగా చూసిన వాళ్ళు చెప్పారు ఆల్రెడీ.
తిరుగుతుంది ఈ గుండు.
ఓకే. సో ఇదండి వాస్తవంగా చెప్పాలంటే ఇక్కడ చిరుతపులు అనేది సంచారం, చిరుతపులు సంచారాన్ని ప్రత్యక్షం చూసిన వాళ్ళు చుట్టుపక్కల రైతులు, పొలాల్లో పనిచేసే రైతులు చెప్తున్నారు. ఎందుకంటే వాళ్ళు ఏదో నామినల్ కాకుండా క్లియర్గా చిరుతపులను చూసిన సంఘటన ఇక్కడ ఉంది కాబట్టి గతంలో 10 రోజుల క్రితం కుక్కపై దాడి చేసి ఎగ్జాక్ట్ ఇదే ప్రాంతంలో తిన్నది, గుట్ట ప్రాంతంలో. తర్వాత వచ్చేసి ఈ 10 రోజుల క్రితం తిన్న కుక్కని తర్వాత, కుక్కని తిన్న తర్వాత నెక్స్ట్ మళ్ళీ గొర్రెల మందికి కాపలు ఉన్నటువంటి ఆ గొర్రెల కాపలు కుక్కను రస్యం తీసుకుని ఇక్కడ తిన్న పరిస్థితి ఉంది. కాబట్టి ఆ చిరుతపులు అనేది కంప్లీట్గా కుక్కలు తినడానికి బాగా అలవాటు ఉంటుంది కాబట్టి వేరే పశువులపైన దానిపైన దాడి చేయట్లేదు, కేవలం కుక్కల మీద టార్గెట్ చేస్తుంది. కాబట్టి ఇటు విషయంలో T9 న్యూస్లో వచ్చినటువంటి వార్తను చూసినప్పుడు ఫారెస్ట్ అధికారులు స్పందించి ఈ రోజు ఖచ్చితంగా ఇక్కడ బోన్ ఏర్పాటు చేసింది. కాబట్టి ఈ బోన్ ఏర్పాటు ఆల్రెడీ క్లియర్ అయిపోయింది. అదేవిధంగా ఇక్కడ సీసీ కెమెరాలు ఏర్పాటు చేసింది, ఇక్కడ సీసీ కెమెరా ఉంది, తర్వాత అక్కడ సీసీ కెమెరా ఏర్పాటు చేసింది. కాబట్టి మరి ఈరోజు సాయంకాలము ఇక్కడ ఈ బోన్లో రైతులు చెప్తున్నారు కుక్కనన్ను లేకపోతే ఒక మేకను తీసుకొచ్చి వదిలిపెడతామన్న మాట చెప్తున్నారు. కాబట్టి మరి వదిలిపెట్టిన తర్వాత నెక్స్ట్ మనకి ఎలా ఉంది పరిస్థితి, ఎట్లా ఒకవేళ చిరుతపులు ఇక్కడనే ఉంటే కనుక వచ్చి ఏమైనా పడే అవకాశం ఉందనేది మనము నెక్స్ట్ చూసే ప్రయత్నం చేద్దాం. T9 న్యూస్తో బాలరాజ్, నారాయణపేట్, ఓటు స్టూడియో.
రెండు వందల కేసు 200 కేసు చెట్టు.
రెండు దాంట్లోకి వేసి కడితేనే బిగడుతుంది జర.
ఓకే అండి, వాస్తవంగా ఆ చిరుతపులి కుక్క పైన దాడి చేసి ఎక్కడికైతే తీసుకెళ్ళిందో ఆ ప్రాంతానికి మనం వెళ్తున్నాం. ఇక్కడ వాస్తవం చెప్పాలంటే కుక్కను తీసుకుపోయి పైన ఆ పైన కనిపిస్తే గుండ్ల కింద పెట్టినట్టు మనకు సమాచారం ఉంది. కాబట్టి ఒకసారి మనం చూస్తూ అక్కడికి వెళ్ళి ఆ కుక్కని ఎక్కడ తీసుకుపోయి ఏడబెట్టింది, అసలు ఆ కుక్కను పెట్టిన ప్లేస్ ఎలా ఉందనేది, దానికి అనుకూలమైన ప్లేసా ఆ యొక్క చిరుతపులికి అనేది మనం చూసే ప్రయత్నం చేద్దాం రండి. వాస్తవంగా ఇక్కడ ఈ మనుషులు పోవడానికి అనుకూలమైన ప్లేస్ కాదన్నట్టుగా మనకు అనిపిస్తుంది ఇక్కడ. ఎందుకంటే కంప్లీట్గా గుట్టలతో, రాళ్లతో, పెద్ద పెద్ద రాళ్లతో నిండినటువంటి ప్రాంతం ఇది. ఈ యొక్క ప్రాంతంలోకి వాస్తవంగా మనుషులు ఒక్కరు వెళ్ళాలన్నా కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఇక్కడ. కాబట్టి చిరుతపులికి అనుకూలమైన ప్రాంతంగా మనం ఇక్కడ మనకు కనపడుతుంది. చూద్దాం ఒకసారి చిరుతపులి మరి ఇప్పటికి 2 సార్లు దాడి చేసింది, ఒకసారి కాదు ఇది, 2 సార్లు కుక్కల పైన దాడి చేసి చంపిన సందర్భం ఉంది. కాబట్టి ఒక్కసారి మనం ఆ యొక్క ప్లేస్ని ప్రత్యక్షంగా చూసే ప్రయత్నం చేద్దాం. వాస్తవంగా ఇక్కడ గుండు కింద ఉన్నట్టుగా మనకు సమాచారం ఉంది. కాబట్టి ఇదంతా కంప్లీట్గా గుండెతో కూడుకున్న ప్రాంతం ఎంత కాబట్టి చిరుతపులికి అనుకూలమైన ప్రాంతం కాబట్టి అది ఇక్కడ తీసుకొచ్చి పెట్టినట్టుగా మనకు సమాచారం ఉంది. ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం.
స్మెల్ కూడా వస్తుందన్నా.
వాస్తవంగా ఇక్కడ ఈ ప్రాంతంలో ఉంటే మనకు సమాచారం ఉంది కాబట్టి ఒకసారి అక్కడ చూపించే ప్రయత్నం చేయి. ఈ గుళ్ళ కిందికి ఉన్నట్టుగా సమాచారం ఉంది, మనం చూద్దాం ఒకసారి ప్రత్యక్షంగా. ముందుకు ఇక్కడ జూమ్ చేయి. వాస్తవంగా అక్కడ కనిపిస్తున్న ప్లేసులోనే కుక్కని పెట్టినట్టుగా మనం ఆ గతంలో చూసినాం ఆల్రెడీ. కానీ ఇప్పుడు లేదు, అక్కడ కుక్క కళేబరం లేదు. అంటే ఇక్కడ పులి ఎక్కడ తీసుకుపోయినట్టు మనకు సమాచారం ఉంది. చిరుతపులి మనకు కనిపిస్తుంది అక్కడ. ఎందుకంటే ఇప్పుడు ఇదే ప్లేస్లో మనకు కనిపిస్తుంది ఉన్నది, గతంలో చూపించిన ప్లేస్ అదే.
స్మెల్ వస్తుంది కానీ ఉందా అని, కానీ ఏ ప్లేస్లో ఉందో తెలుస్తలేదు. 100% ఉంటే ఇదే ప్లేస్లోనే పెట్టినా ఉంది.
రెండు చేయి, రెండు చేయి, రెండు చేయి బాబాయ్. ఇట్లా చేసి ఇట్లా నిలి.
ఇది ఎగ్జాక్ట్గా మనకి ఇప్పుడు చిరుతపులి గురించి మనం పొరికేయడం, ఎందుకంటే ఈ టాప్లో ఉండడం వల్ల మనకు ఇప్పుడు చెట్లలో ఉందనుకొని మేకను ఏదన్నా ఆలోచనతోటి ఇప్పుడు ఇన్సైడ్ బ్యాక్ సైడ్ మనం పెట్టాల్సి వస్తుంది. ఇప్పుడు మేకనన్నా లేదంటే కుక్కనన్నా పెట్టినామంటే ఎగ్జాక్ట్గా ఇప్పుడు ఆ సైడ్లో ముందరికి చూసి సౌండ్ వచ్చిందని ఇంకా వచ్చి పడడం జరుగుతుంది సార్. ఇందులో ఎగ్జాక్ట్గా ఎందుకంటే పొరక ఎందుకు పెడుతున్నామంటే ఇక ఎగ్జాక్ట్గా చెట్లలో ఉందని అనుకొని ఇందులోకి వచ్చి అప్పుడు చూసి ఎగ్జాక్ట్ అందుట్లో రావడం చూసి లాక్ బటన్ ఉంటుంది, డైరెక్ట్ అందులోకి వెళ్ళి పట్టడం ఉంటుంది సార్. అది
సైడ్ చేయలేదు కొంచెం.
ఏం లేదు.
ఆయనతో నడిపి కావాల్సిందా? కుక్కని చేసేది అవి చూసినాము కదా కుక్కనేసి.
చూసినా కదా, ఇట్లా మీకు చూస్తే అక్కడ లాకేం లేదు కదండి.
లాక్ ఏం లేకపోతే డైరెక్ట్ లేపలే డోరే.